తుఫాను శాసించగలిగే, సముద్రాన్ని నిమ్మళపరిచే దేవుడు వారితో ఉన్నాడు కనుక వారి జీవితంలో ఏమవుద్దో తెలుసా ప్రియులారా? లేచిన తుఫాను నెమ్మది పడిపోయింది, నిమ్మళమైంది. ఈ రోజున యేసయ్యను మనం కలిగి ఉండాలండి. మన జీవితంలో యేసయ్యతో ప్రయాణం చేయాలి, మనతో యేసయ్య ఉండాలి, మనము యేసయ్యతో ఉండాలి. మన జీవిత ప్రయాణంలో మనము ఎవరిని తీసుకువెళ్ళాలంటే యేసయ్యను తీసుకెళ్ళాలి. యేసయ్యతో మనం ప్రయాణం చేయాలి, యేసయ్య మనతో ప్రయాణం చేయాలి. ఎప్పుడైతే వారి దోణిలో యేసయ్య ఉన్నాడో అప్పుడు ఆ దోణి మీదకి లేచినటువంటి ఆ తుఫాను నెమ్మలమైపోయిందండి. అవును దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసయ్యను కలిగి ఉంటున్నావా? కీర్తనకారుడు 46వ కీర్తన 5వ వచనం అంటాడు, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు గనుక దానికి చలనము లేదు అంటున్నాడు. అవును, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు అనగా భయము లేదు, ఆందోళన లేదు, తొందర లేదు, పిరికితనం లేదు, బిడియ లేదు, కంగారు లేదు. యేసు ప్రభు మనతో ఉంటే, మనలో ఉంటే, యేసయ్య మన యొక్క జీవితంలో ఉంటే మనకు కూడా ధైర్యమే కలుగుద్ది. ఎందుకు? ఆయన శక్తిమంతుడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన కనికరము చూపించే దేవుడైన, గాలిని నిమ్మలపరచగలిగిన దేవుడు, సముద్రపు అలల్ని వంచగలిగిన దేవుడైన, నీ జీవితంలో లేచిన తుఫాన్లన్నిటినీ నెమ్మదిపరిచే దేవుడైన. అవును దేవుని బిడ్డలారా, ఎంత సర్వశక్తిమంతుడంటే లేచిన తుఫానుని, లేచిన అలలను, రేగిన అలలను దేవుడు అణిచివేయగలిగినటువంటి దేవుడైన. నువ్వు ఆయన కలిగి ఉన్నావా? నువ్వు ఆయన కలిగి ఉంటే నీకు నెమ్మది కలుగుతుంది, నీకు ప్రశాంతత కలుగుతుంది. ఎంత పెద్ద తుఫాను లేచినా నువ్వు చలనం లేకుండా నీవు నిబ్బరంగా ఉంటావు. దేవుడు నీతో ప్రయాణం చేస్తే, దేవుడు నీ కుటుంబంలో ఉంటే, దేవుడు నీ బిడ్డల యందునుంటే, దేవుడు నువ్వు నీ గృహంలోకి ఆహ్వానించుకుంటే, దేవుణ్ణి నీ హృదయంలోకి ఆహ్వానించుకుంటే చలనం ఉండదు, భయం ఉండదు, పిరికితనం ఉండదు, జంకుతనం ఉండదు, నిబ్బరము కలిగి జీవిస్తావు. అంతేకాదు, దేవుడు నీతో ఉండినప్పుడు ఏ తుఫాను ఏం చేయగలుగుద్ది? ఏ గాలి ఏం చేయగలుగుద్ది? ఏ సమస్య నిన్ను బాధ పెట్టగలుగుద్ది? సమస్య వచ్చినప్పుడు సర్వశక్తుడైన యేసయ్య నాతో ఉన్నాడు, నాకు భయము లేదు అనే ధైర్యంతో ఉంటావు. ఒక భక్తుడు ఒక పాట కట్టాడు, భయము లేదు దిగులు లేదు జీవితయాత్రలో, భయము లేదు దిగులు లేదు జీవితయాత్రలో, యేసు ప్రభు మనతో ఉంటే భయము లేదుగా, యేసు ప్రభు మనతో ఉంటే భయము లేదుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భయములు లేదు, దిగులు లేదు జీవిత యాత్రలో, భయము లేదు, దిగులు లేదు జీవిత యాత్రలో. యేసు ప్రభు మనతో ఉండ భయము లేదుగా, యేసు ప్రభు మనతో ఉండ భయము లేదుగా. అవును ప్రియులారా, యేసు ప్రభు మనతో.